ఈ రోజు పొదలకూరు రోడ్డులోని జెడ్పీ బాలుర హైస్కూల్ నందు స్పందన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతి నందు ఐదు వందల మార్కులకు పైగా తెచ్చుకున్నటువంటి విద్యార్థులకు ఐదు వేల రూపాయలు నగదు బహుమతి మరియు పదిహేను మంది విద్యార్థులకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. స్పందన ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు గుర్రం వెంకట సురేంద్రబాబు గారు మాట్లాడుతూ, మేము స్పందన ఫౌండేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారు రెండు వేల ఏడులో ఈ సంస్థను స్థాపించి ఎంతోమంది పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తున్నామని, ఇంకా ముందు ముందు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్పందన ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు గుర్రం వెంకట సురేంద్రబాబు గారు, ప్రముఖ గుండె వైద్య నిపుణులు అపోలో హాస్పిటల్ డాక్టర్ భక్తవత్సల రెడ్డి గారు, ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ జి కిరణ్ కుమార్ గారు, డాక్టర్ యుగేందర్ గారు, డిప్యూటీ డిఈఓ గారు, ఎంఈఓ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది కదా మన భక్తపురంలో అక్కడ ఉండి సప్లై చేస్తుంటారు వాళ్ళు. చాలా కోట్ల పెట్టుబడి అదంతా స్టీల్ ప్లాంట్. అదే అవును, స్టీల్ ప్లాంట్ మోడల్ కిచెన్ అది ఒకటి ఉంది. తర్వాత ఇక్కడ ముదివేలు ఉంది కదా, అక్షయ పాత్ర ఉంది సార్. అక్షయ పాత్ర వాళ్ళు కొన్ని మండలాలు సప్లై చేస్తారు. అది బెంగళూరు ఇస్తాను అదే, కానీ బెంగళూరు మెయింటెనెన్స్.
విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ జిల్లా విద్యాశాఖ అధికారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే మన నెల్లూరు రూరల్ గౌరవనీయులు మండల విద్యాశాఖ అధికారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
Okay sir.
ఐదు వందల అరవై ఐదు.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషి.
పీఈటీ పీఈటీ సార్ చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ ముప్పై మందికి అని అడిగి డెబ్బై మందికి కావాలి సార్ అన్నాడు. అలాగే అని చెప్పేసి వాళ్ళకి కూడా డెబ్బై మందికి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ప్రతి సంవత్సరం మేము స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలకి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని చెప్పేసి మేము ముందుగా ప్రకటన చేసాం. ఫస్ట్ అదే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ సెకండ్ మాత్రమే ఇస్తున్నాం. తర్వాత ఇలా కాదు ఇంకా ఎంకరేజ్ చేయాలా అని చెప్పేసి మీరు ఎంతమంది తెచ్చుకుంటే అంతమందికి కూడా ఐదు వందల పైన మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఐదు వేల రూపాయలు నగదు బహుమతి ఇస్తామని చెప్పేసి మేము ప్రకటన చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మీరు పెంచుతున్నారు, మేము పెంచుతున్నాం. కాబట్టి పిల్లలందరూ కూడా నేను ముందే చెప్తున్నాను, మీరు కష్టపడి చదివితే మేము మీకు వెనకాలండి సపోర్ట్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఈ స్కూలే కాదు, పక్క స్కూల్కి కూడా అలాగే, అంటే ఈ క్యాంపస్లో ఉన్నటువంటి రెండు స్కూల్స్కి కూడా మా బాధ్యత. కాబట్టి మేము ఇంతకుముందు చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఏదో ఒక రకంగా ఈ స్కూల్కి అభివృద్ధి చేయాలి. అది ఎలాగా ఏంది అనేది కాకుండా ప్రతి ఒక్కటి కూడా ముందుకు వచ్చి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం అన్నమాట. మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి మన స్పందన ఫౌండేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారికి వినపడే విధంగా ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా.
Okay, thank you, thank you. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్పందన ఫౌండేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారు చాలా పేద విద్యార్థి. ఈ స్కూల్లో చదువుకున్నప్పుడు మేమందరం చాలా పేద విద్యార్థులు. ఆయన కష్టపడి చదువుకున్నాడు. ఆ రోజు స్కూల్ ఫస్ట్ ఐదు వందల ఒక మార్కు వచ్చి అతనికి, స్పందన ఫౌండేషన్ చైర్మన్కి ఐదు వందల ఒకటి స్కూల్ ఫస్ట్ మార్కు వచ్చింది. మన స్కూల్ ఎదురుగా హర్నాథ్ అని చెప్పేసి ఒక బుక్స్ బుక్ స్టాల్ పెట్టున్నాడు. ఆ బుక్ స్టాల్ పెట్టిన అతను, నా దగ్గర పిల్లలందరూ కూడా బుక్స్ కొంటున్నారు, కాబట్టి నేను పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, కాబట్టి స్కూల్ ఫస్ట్ వచ్చిన అతనికి ఎన్ని మార్కులు తెచ్చుకుంటే అన్ని రూపాయలు ఇస్తా అన్నాడు. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ రోజు ఆ రోజు స్పందన ఫౌండేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారు ఆ హర్నాథ్ గారి దగ్గర ఐదు వందల ఒక మార్కు తెచ్చుకోవడం, ఐదు వందల ఒక్క రూపాయి తీసుకోవడం జరిగిందనమాట. ఆ రోజే ఆయన మనసులో ఒక బీజం నాటింది. ఈ విధంగా మన పిల్లలకి, మన చెల్లెళ్ళకి, మన తమ్ముళ్ళకి అందరికి కూడా నేను కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజే ఆయన మనసులో బీజం నాటడం, ఆ రోజు నుంచి కూడా ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ రావటం జరిగిందనమాట. మీరు పిల్లలందరూ కూడా చక్కగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
నెల్లూరు ఇక్కడ పొగతోటలో కంటి వైద్యం ఒక పది సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాం. నేను ఇక్కడ ఈ డిసిఆర్ జెడ్పీ హై స్కూల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకున్నానండి. ఐదేళ్ళు మాకు ఈ స్కూలు చదువు చదువునిచ్చింది, అనుబంధాన్ని ఇచ్చింది. అప్పటి నుంచి ప్రతిసారి నెల్లూరులో సెటిల్ అయ్యి తిరిగి చదువుకొని వచ్చి తిరిగి ఎంబీబీఎస్ ఎంఎస్ కంప్లీట్ చేసి తిరిగి నెల్లూరులో సెటిల్ అయినప్పటి నుంచి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఈ స్కూల్ని ఏదో ఒక రకంగా ఈ విధంగా విజిట్ చేయడం సంతోషంగా ఉంది. ఇప్పుడు మా సీనియర్ బ్యాచ్ అయిన నాగేశ్వరరావు గారు స్పందన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వారి ఫ్రెండ్ సురేంద్ర అండ్ వాళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరము ఆనవాయితీగా టెన్త్ క్లాస్లో ఐదు వందల కంటే ఎక్కువ మార్కులు వస్తున్న స్టూడెంట్స్కి ఐదు వేలు పారితోషికం ఇవ్వడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఆ ఆ సందర్భంగా ఈ సంవత్సరం మేము వచ్చి స్టూడెంట్స్కి కొంచెం ఇన్స్పిరేషనల్గా, వాళ్ళకి కొంచెం మోటివేషనల్గా, ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులుగా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, ఇప్పుడుండే ఫెసిలిటీస్ ఇవన్నీ చూస్తూ ఇంకేదైనా మెరుగుపరచాలంటే ఫౌండేషన్ వారితో ఏదైనా సజెషన్స్ సూచనలు ఇచ్చి మేము కూడా ఏదైనా మా వంతు సహాయం చేయాలని అనుకుంటూ స్టూడెంట్స్కి అందరికీ చదువుకొని ఈ డిసిఆర్ జెడ్పీ హై స్కూల్లో చదువుకున్న పిల్లలు చాలామంది చాలా పొజిషన్స్లో ఉన్నారు. ఇప్పుడు నా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారు, చాలా మంచి మంచి పొజిషన్లో ఈ స్కూల్లో ఉన్నవాళ్ళు. అండ్ మేము ప్రతి సంవత్సరం కలుస్తుంటాం.
ఆ, రేపు కాక ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే రోజు ఇదే స్కూల్లో చదివిన పదో తరగతి విద్యార్థులందరూ ఒక ఇదే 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 ప్లేస్లో కలవ కలవబోతున్నాము. సో ప్రతి ఎప్పుడు మేము ఏదో ఒకటి ఈ స్కూల్కి సంబంధించి అనుకుంటూ చేసుకుంటూ ఆ, పిల్లకాయల్ని పిల్లల్ని ఇక్కడ స్కూల్ విద్యార్థుల్ని ఏదో ఒక రూపంగా మోటివేషన్ చేయాలని, ఆ, వాళ్ళు బాగా చదివి భవిష్యత్తులో ఆ, మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన స్పందన ఫౌండేషన్ ఆ, వారికి, నాగేశ్వరరావు గారికి, సురేంద్రకి అండ్ స్కూల్ యాజమాన్యం హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి, డిప్యూటీ ఎంఈఓ గారికి, ఫ్యాకల్టీ స్టాఫ్కి, ఫ్యాకల్టీకి అందరికీ నమస్సమాంజలి.
ఐదు వందల కన్నా ఎక్కువ మార్కులు సంపాదించుకున్న విద్యార్థిని విద్యార్థులకందరికీ స్పందన ఫౌండేషన్ తరఫున సురేంద్ర గారు, వారి మిత్ర బృందం ఐదు వేల రూపాయలు ప్రోత్సాహకం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఎంతోమంది పిల్లలకు ప్రోత్సాహాన్ని ఇచ్చి, ఎంతోమంది ఈ స్కూల్లో చదువుకొని మంచి విద్యార్థులుగా రూపొందించి, ఎందుకంటే స్కూళ్ళల్లో ఇప్పుడు గవర్నమెంట్ తరఫున వచ్చే మంచి పుస్తకాలు, మంచి ప్రతిభావంతులైన టీచర్లు ఉన్నారు. వాళ్ళు చేయవలసిందల్లా మంచి హార్డ్ వర్క్ చేసి చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని జీవితంలో ఎదగడానికి అవసరమైన సదుపాయాలన్నీ గవర్నమెంట్ ఫౌండేషన్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇవన్నీ చేసుకొని ముందు ముందు మంచి మార్కులు తెచ్చుకొని జీవితంలో బాగా ఎదగాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది స్కూల్ చిల్డ్రన్స్ అందరి ముందు ప్రధానోపాధ్యాయులు గారి తరఫున, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి తరఫున, మా మదర్ డాక్టర్ల తరఫున అందరి ముందు ప్రజల ప్రజలకు పిల్లలకు మోటివేషన్ కలిగించి చదువుకుంటే మనం ఎంత దూరమైనా వెళ్ళగలం. మనం ఉన్న ఏకైక easiest way in life to grow is education. మనం ప్రతి డబ్బులు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, లేదా ఇంకోటి చేయడానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, కానీ అన్నిటికన్నా లోక జ్ఞానం, బతకడం ఎలాగా, హ్యాపీగా ఉండడం ఎలాగా అనేదానికి అత్యంత సులభమైన మార్గం బాగా చదువుకోవడం. బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తే మనమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న సమాజం, మన రాష్ట్రం, మన దేశం ఎంతో ముందుకు జరుగుతుంది. దానికి విధంగా పిల్లలందరూ ఇన్స్పైర్ అయ్యి బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.